Hi friends, welcome to Thanu Sri Kitchen. ఇవాళ మనము వంకాయ మసాలా ఎలా చేసుకోవాలో చూసుకుందాం ఫ్రెండ్స్. అందుకోసం నేను నల్ల వంకాయలు తీసుకున్నాను. మీరు ఏ వంకాయ అయినా తీసుకోవచ్చు. పావు కిలో వంకాయలు తీసుకున్నాను. కొద్దిగా నువ్వులు ఫ్రై చేసి తీసుకున్నాను చూడండి, కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకున్నాను. కొబ్బరి కూడా కొద్దిగా ఫ్రై చేశాను. పల్లీలు కొన్ని, వెల్లిగడ్డ కొద్దిగా, సాల్టు, ధనియా పౌడరు, పసుపు, కారము. ఈ కర్రీ ఎలా చేసుకోవాలో చూసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా ఇలా వంకాయలు తీసుకొని సాల్ట్ వేసుకున్న వాటర్లో వేసుకుందాము. ఎందుకంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి వంకాయ. ఇలా సాల్ట్ వేసుకున్న వాటర్లో పెట్టుకుందాము కట్ చేసుకొని. ఇలా తీసుకొని వంకాయని ఇలా 4 పీసెస్ లాగా కట్ చేసుకుందాము. చూడండి, ఇలా 4 పీసెస్ లాగా కట్ చేసుకుందాము. మొత్తం ఇలానే కట్ చేసి పెట్టుకోవాలి. వంకాయలన్నీ ఇలా బాగా కట్ చేసి పెట్టుకున్నాను వాటర్లో. చూడండి, మొత్తం ఇలానే కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇంకా ఇందులోకి మసాలాలు ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం నేను ఇవన్నీ తీసుకున్నాను కదా. టమోటా 2 టమోటాలు, ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ పేస్ట్ లాగా చేసుకుందాము. చూడండి, పేస్ట్ ఇలా పట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుందాం. ఇలా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది ఫ్రెండ్స్. చూడండి, వేసుకున్నాను. ఆయిల్ కొద్దిగా కాగాలి. ఆయిల్ బాగా కాగింది కదా. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకుందాము. ఇలా వంకాయలు బాగా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది కర్రీకి. ఇలా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత ప్లేట్ పెట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, బాగా ఫ్రై అయిపోయాయి కదా వంకాయలు. ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా చేస్తే కర్రీ చాలా తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా టేస్టీ కూడా ఉంటుంది. ఆయిల్లో ఫ్రై అవుతుంది కదా వంకాయ. మొత్తం ఇలా తీసేసుకుందాము. అదే ఆయిల్లోకి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు.
ఇలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, పోపు బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా మొత్తం వేసేసుకుందాము. ఇలా మొత్తం వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ మసాలా బాగా ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. చూడండి, బాగా ఆయిల్ బాగా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు మనము ఫ్రై చేసుకున్న వంకాయలు వేసుకుంటున్నాం ఇందులోకి. ఇలా వేసి 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి అలానే మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఇలా అయితే మసాలా మొత్తం వంకాయకి బాగా పడుతుంది. ఇలా 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ప్లేట్ పెడదాము. మసాలా మొత్తం వంకాయకి బాగా పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడుకుతుంది కదా, ఆయిల్ పైకి వచ్చింది, వంకాయకి కూడా బాగా మసాలా పట్టి ఉంటుంది. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మన గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కర్రీ బాగా ఉడకనిద్దాము. ప్లేట్ పెట్టుకొని ఒక 5 నిమిషాలు బాగా ఉడికిస్తే బాగా కర్రీ దగ్గరగా అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, కర్రీ బాగా ఉడుకుతూ బాగా దగ్గరకు అయిపోయింది కదా. ఇప్పుడు కొద్దిగా చింతపండు రసం వేసుకుందాము. కొద్దిగా చింతపండు తీసుకొని ఇలా రసం చేసి పెట్టుకున్నాను. కొంచెం వేసుకోండి ఫ్రెండ్స్, మళ్ళీ ఎక్కువ పులుపు అయిపోతుంది. ఇలా కొద్దిగా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఏం చేస్తున్నావు అమ్మ?
చూడండి ఫ్రెండ్స్, మొత్తం చింతపండు వేసినాక కూడా బాగా ఆయిల్ పైకి తేలుతూ బాగా ఉడుకుతుంది కదా. ఈ టైంలోనే స్టవ్ ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thank you for watching.